జయంతిపురం సమీపంలో ది రామ్కో సిమెంట్స్ లిమిటెడ్ వారిచే జయంతిపురం ఈస్ట్ బండ్ లైమ్ స్టోన్ mine నుంచి సాలిన ఒకటి పాయింట్ రెండు సున్నా మిలియన్ టన్నులను సున్నపురాయి ఉత్పత్తికి సంబంధించిన శుక్రవారం కాలుష్య నియంత్రణ మండలి అధికారి పి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా అధ్యక్షతన ప్రజాభిప్రాయ సేకరణ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సమీప గ్రామ ప్రజలు తమ అభిప్రాయాలను కంపెనీ యాజమాన్యానికి అనుకూలంగా తెలియజేశారు. ముఖ్యంగా సమీప గ్రామ యువతకు ఉపాధి కల్పించాలని, కాలుష్య నియంత్రణకు తగిన చర్యలు తీసుకోవాలని మరియు తమ గ్రామాల అభివృద్ధికి చేస్తున్న కృషికి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా ఫ్యాక్టరీ సహాయ సహకారం అందించాలని కోరారు. గ్రామ ప్రజలు, రైతులు, నాయకులు తెలియజేసిన సమస్యలు, అభ్యర్థనలను దశల వారీగా పరిష్కరించుకుంటూ వెళ్తామని రామ్కో సిమెంట్స్ యూనిట్ అడ్మిన్ మరియు అకౌంట్స్ ఫారూక్ మహమ్మద్ తెలియజేశారు. రైతులకు, సమీప గ్రామ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కాలుష్య నియంత్రణ చర్యలు చేపడుతున్నాం మరియు భవిష్యత్తులో కూడా మరింత నూతన సాంకేతికతను ఉపయోగిస్తామని తెలియజేశారు. సభలో తెలియజేసిన సూచనలు యూనిట్ యాజమాన్యానికి తెలియజేస్తామని తెలిపారు. ప్రతి అంశాన్ని మినిట్స్ రూపం పొందుపరిచి ప్రభుత్వానికి తెలియజేస్తామని కాలుష్య నియంత్రణ మండలి అధికారి చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector G Lakshmisha, Nandigama revenue divisional అధికారి కె బాలకృష్ణ, పి శ్రీనివాసరావు, పర్యావరణ ఇంజనీరు, కాలుష్య నియంత్రణ మండలి, రామ్కో సిమెంట్స్ లిమిటెడ్ ప్రెసిడెంట్ ఆశీష్ కుమార్ శ్రీవాస్తవ, సమీప గ్రామ ప్రజలు, నాయకులు, ఎన్జీఓ ప్రతినిధులు పాల్గొన్నారు.
మీ యొక్క అభిప్రాయాలని, సూచనల్ని కానీ అబ్జెక్షన్.
మాకు ఇక్కడ రిపోర్ట్ కూడా వచ్చింది. ఓకే, సో ఈ నేపథ్యంలో ప్రజాభిప్రాయ సేకరణకు ఈ మీటింగ్ ఉంది. వచ్చిన వాళ్ళు దయచేసి ఈ ప్రాజెక్ట్ గురించి.
మామూలు వస్తారు.
Have a controlled entry.